నమస్తే అందరికీ, welcome to Anjali fashions 99. ఈరోజు కొన్ని అయితే డిజైన్స్ చూపిస్తా. బ్లౌజులు అన్నీ ఒక్కరివే, డజన్ డజన్ ఉండే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇంకొంచెం ఫినిషింగ్ కూడా ఉన్నాయి. అయినా కానీ ఇంక ఇప్పుడు టైం లేదు, అన్నీ చేసుకుంటూ కూర్చొని ఒక్కసారి చేయాలంటే దొరుకుతలేవు అసలు బ్లౌజులు, అందుకనే చేస్తున్నాను. ఇది ఒక డిజైన్ చూడురి, నార్మల్ పెద్ద బార్డర్ వచ్చిందనమాట హ్యాండ్స్కి, దాన్ని ఇట్లా చేసినాం అనమాట. ఏదో కొత్తగా ఉండాలి అంటే ఏదో ఒకటి కొత్తగా ట్రై చేసినాం, ఓకేనా. ఇది మాత్రం బ్యాక్ హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్ అనమాట. సో ట్రాన్స్పరెంట్ ఉండకుండా చిన్నగా ఇట్లా ఫ్రీలు పెట్టినా అనమాట. కొంచెం మనకు మరీ ఇంత ట్రాన్స్పరెంట్ ఉంటే కూడా వేసుకోరు కదా, అందుకని చెప్పి కొంచెం ఇక్కడ వరకే షార్ట్ హ్యాండ్స్ లాగా అనమాట. నార్మల్ షార్ట్ హ్యాండ్స్ పెడితే టైట్ కూడా అంత బాగుండదు. ఇది కొంచెం ఫ్రిల్ వస్తుంది, చిన్నపిల్లలకు పెడతాం కదా ఫ్రిల్, అట్లా అనమాట. సో ఇది ఒక డిజైన్, ఫ్రంట్ స్టార్ నెక్. ఇది ఒక బ్లౌజ్. నెక్స్ట్ వైట్ బ్లౌజ్ అనమాట. అంతా ఒక దగ్గర పెట్టి మంచిగా ఐరన్ చేయాలి. తర్వాత టైం దొరికినప్పుడే వీడియో తీద్దామని తీస్తున్నా, తర్వాత వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఐరన్ చేసి ఇస్తాను. ఇవన్నీ వాళ్ళ ఫొటోస్ పంపిస్తేనే నేను కుడుతున్నా. బ్యాక్ ట్రయాంగిల్ లాగానే కట్ వర్క్, తర్వాత హ్యాండ్స్ కొంచెం ఫ్రిల్, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అనమాట. సో ఫ్రంట్ కొంచెం డీప్గా స్టార్, హై నెక్ ఇది. సో ఇది మొత్తం ఇది డోరీ. నెక్స్ట్ కట్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఐరన్ లేదు, అంతా కవర్లో పెట్టేసి పెడితే టైట్గా ఐరన్ అంతా పోయింది. మంచిగా ఐరన్ చేసి ఇస్తా ఇచ్చేటప్పుడు. చూడండి, back last time cut work కుడితే కొంచెం బ్రాడ్ అయిందని అంటే కొంచెం తగ్గించిన అనమాట. చూస్తే తక్కువనే అనిపిస్తుంది కానీ తను వేసుకునేటప్పుడు బాగానే ఉంటుంది. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్, ఫ్రంట్ కూడా కట్ వర్క్ అనమాట. సో ఇవి ప్రిన్సెస్ కట్, ప్రిన్సెస్ కట్కి బెల్ట్ అనమాట. సో ఆ టైపు కొందరు ఇష్టపడతలేరు బెల్ట్ లేకుండా, సో అందుకని చెప్పి ఇట్లా ప్రిన్సెస్ కట్కి చూస్తారు కదా, ప్రిన్సెస్ కట్కి బెల్ట్ అనమాట. సో డోరీస్ నార్మలే. నాకు ఆ పైపింగ్ డోరీస్ కుట్టడానికి సేమ్ కలర్ కూడా దొరకలే అనమాట. సో ఇంత క్లాత్ లేకపోతే బార్డర్తో ఇట్లా కుట్టిన, తర్వాత హ్యాంగింగ్స్ ఇట్లా.
సో ఇదొక బ్లౌజ్. నెక్స్ట్ ఇది సపరేట్ క్లాత్ తీసుకురా అనమాట. సారీలోది కాదనుకుంటా నాకు తెలిసి. దీనికి ఓవర్లాక్ చేయాలి, ఇంకా కొంచెం ఫినిషింగ్స్ అయితే చేయాలి. ఇది ఒక డిజైన్ అనమాట. సో అన్నీ వాళ్ళ ఫోటో ఎట్లా పెడితే అట్లా కుట్టిన. హ్యాంగింగ్స్ అయితే ఇక ఏదో క్లాత్ని బట్టి నేనే డిజైన్ చేసిన అనమాట. గంటలు ఓకే, నెట్ వాళ్ళది తెచ్చిస్తే ఇట్లా ప్యాచ్ లాగా చేసిన అనమాట. హైట్ సరిపోలేదనమాట నెట్ కూడా. అంటే హాఫ్ మీటర్ తీసుకుంటే పొడవున అడ్డంలో ఉంటేనేమో సరిపోతుంది, ఫ్లవర్స్ పొడవు ఉన్నాయన్నమాట. సో మనకు సైడ్కే తక్కువ వస్తుంది కదా, హాఫ్ మీటర్ అంటే ఎంత ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి హైట్ కూడా తగ్గింది, దానికోసం అని చెప్పి ఇట్లా ప్యాచ్ చేసినాం అనమాట. సో ఇదొక డిజైన్, సింపుల్ డిజైనే, కాకపోతే మనం చేసిన కొంచెం ఈ హ్యాండ్స్ హైలైట్ చేసినాం కదా, సూపర్గా కనబడుతుంది అనమాట. అయ్యో ఇది కూడా ఓవర్లాక్ చేయాలి. ప్రిన్సెస్ కట్ బెల్ట్ అనమాట. సో ఇదొక డిజైన్. ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ డిజైన్, చూడకపోతే మళ్ళీ ఇంకోసారి చూడండి. ఈ హ్యాండ్స్కి ఎట్లా అటాచ్ చేయాలనేది వీడియో చేసి పెట్టిన అయితే సూపర్గా అనిపిస్తుంది కలర్ కాంబినేషన్. నార్మల్ నెక్ చూడడానికి టైం మాత్రం ఫుల్ పడుతుంది. ఈ డోరీస్ వేసుకోవాలి కదా, డోరీస్ని మళ్ళీ ఈ బటన్స్ని కలిపి ఇట్లా నెక్ చుట్టూ అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. సో హ్యాండ్స్కి ఏమో ఇట్లా అనమాట. సో ఏదైనా కొత్తగా ఇది రన్నింగ్ వచ్చిందనమాట బ్లౌజ్, వేరే ఏ క్లాత్ వెతికినా దొరకలేదు. సో అట్లా అని చెప్పి ఇట్లా మన క్లాత్ ఫ్రంట్కి సరిపోకపోతే కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసి పెట్టిన అనమాట. సో కనిపించదు కాబట్టి అంతేం ఫరక్ పడదు. కనిపించే చోట అయితే మంచిగా మెయిన్ క్లాతే పెట్టాలి. సో ఇదొక డిజైన్. నెక్స్ట్ ఏమో ఇట్లా ఫ్రంట్కి ఇట్లా ఇది హైలైట్ ఏంటంటే ఫ్రంట్ తోటి అనమాట. సో ఇది normal straight cut. So princess కట్లో మళ్ళీ ఇదంతా సెట్ అవుతుందో అవ్వదో అని చెప్పి నేను ఇట్లా తీసుకున్నా. ఒకవేళ మనం ప్రిన్సెస్ కట్ తీసుకుంటే ఇది ఈడి వరకు వస్తుంది, జస్ట్ ఇక్కడికి ఇది కట్ అయిపోతుంది అనమాట. సో మనం చీర కొంగు సరిగా లేనప్పుడు ఇదంతా అట్లా ప్యాచ్లాగా అనిపిస్తుంది అని చెప్పి స్ట్రైట్ కట్ పెట్టిన అనమాట. సో వెనకాల కొంచెం డిఫరెంట్గా మోడలు. ఇదనమాట నెక్. ఇన్న క్లాత్లు అసలు సరిపోవు మామూలుగా అయితే బ్లౌజులు ఆ క్లాత్ మొత్తం అడ్జస్ట్ చేసిన డిజైన్ కుట్టాలంటే. సో ఇది మాత్రం సాటిన్తో పెట్టిన హ్యాండ్స్కి, హ్యాంగింగ్స్కి. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం ఫ్రిల్ అనమాట, చిన్నగా ఫ్రిల్ ఇచ్చేసినాం. తర్వాత నెక్ ఈ షేపు, ఫ్రంట్ మాత్రం ఇట్లా అనమాట. ఓకేనా, ఇదొక మోడల్.
నెక్స్ట్ కట్ వర్క్ అనమాట. సో కట్ వర్క్కి పైపింగ్ కొంచెం సాఫ్ట్గా ఉంది కాబట్టి పైపింగ్ పెట్టిన, కొంచెం స్టిఫ్గా ఉంటే ఇట్లా నిలిచి ఉంటుందేమో ఒక్కొక్కసారి క్లాత్, అందుకని చెప్పి సాఫ్ట్ క్లాత్కి అయితే ఇట్లా పైపింగ్ పెట్టిన అనమాట. సెల్ఫ్ కలర్ అంటే సిల్వర్ కలర్, ఇప్పుడు ఇక్కడ నీకు సెల్ఫ్ కనిపిస్తుంది కానీ ఇది మాత్రం సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఇట్లా పట్టి సిల్వర్ ఉందన్నమాట బార్డర్. సో అందుకోసం అని చెప్పి ఈ బ్లౌజ్ బాగానే వచ్చింది. క్లాత్ కొంచెం ఫ్రిల్ అయితే పెట్టినాం అనమాట. ఫ్రిల్ పెట్టేసి ఫుల్ హ్యాండ్స్ లాగా పట్టి పెట్టి తర్వాత కట్ వర్క్, ఫ్రంట్ కూడా అంతే కట్ వర్క్, తర్వాత ప్రిన్సెస్ కట్ బెల్ట్. సో ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇది కూడా వాళ్ళు ఫోటో పెడతారనమాట, ఏం డిజైన్ కావాలని ఫోటో పెడతారు కదా, సో అది ఇది కూడా అంతే. ఇది కూడా సూపర్ ఉంది కదా మోడల్, హై నెక్ ఇది కూడా, ఫ్రంట్ స్టార్ నెక్. ఇది మాత్రం స్ట్రైట్ కట్ తీసుకున్నాం, అంటే క్లాత్ ఎట్లా అవైలబుల్గా ఉంటే అట్లా తీసుకున్నాం అనమాట. ఓకే, హ్యాండ్స్ అయితే నార్మలే. ఇంకా బటన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అనమాట, దీనిపైన బటన్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ జుట్టు తడుతుంది అనుకుంటే ఏం అవసరం లేదు. ఇది చూపిస్తా, ఇది పెద్ద డిజైన్ ఏం కాదు, పాట్ నెక్. పాట్ నెక్కే, కాకపోతే హ్యాండ్స్కి కొంచెం డిఫరెంట్ పెట్టిన. ఇడైతే బటన్స్ వేయాలి ఇంకా. ఇది ఏంటంటే కొంచెం టైం లేకుండే బటన్స్ వేసి పెడతా ఇక్కడ. సో ఇది ఒక మోడల్ అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా, ఒక్కసారి 15, 13, 14 కుట్టినట్టున్నా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో గుర్తులేదు, ఉన్నాయి అయితే చూపించిన అనమాట. సో నెక్స్ట్ ఇది బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, ఇది కూడా వాళ్ళు ఫోటో పెట్టారనమాట కుట్టమని. ఇది కొంచెం క్లాత్ స్టిఫ్ ఉంది ఎక్కువ, దానివల్ల కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ కట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో హ్యాండ్కి ఇట్లా ప్యాచ్ లాగా వేసిన, మొత్తం ప్లెయిన్ ఉంది, సెల్ఫ్ కలర్ అనమాట బ్లౌజ్. శారీకి సెల్ఫ్ కలర్ వచ్చింది, అందుకని చెప్పి ఇట్లా ప్యాచ్ లాగా వేసిన. మిగిలింది హ్యాండ్స్కి ఉట్టగా సైడ్కి మిగులుతుంది కదా, దాన్ని ఇట్లా ప్యాచ్ లాగా వేసి ఒక్కొక్క పూసనైతే కుట్టిన అనమాట. ఎక్స్ట్రా థ్రెడ్స్ అన్నీ తీసేయాలి, మంచిగా ఐరన్ చేసి ఓవర్లాక్ చేసి ఇవ్వాలన్నమాట. ఒక్కసారి అయితే చూడండి మీకు. సో ఇట్లా ఇది కూడా వాళ్ళు ఫోటో పెట్టారనమాట. ఇది హ్యాండ్స్, ఇది నేను డిజైన్ చేసిన, ఇది మాత్రం వాళ్ళు చెప్పిన డిజైన్. సో ఇవైతే బ్లౌజెస్ నచ్చినాయని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.